నమస్కారం, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంటర్మీడియట్ బోర్డు ద్వారా గుర్తింపు పొందిన శ్రీ వైష్ణవి జూనియర్ కాలేజ్ను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం మరియు పట్టణ ప్రథమ పౌరురాలు గాదంశెట్టి శ్రీదేవి శ్రీధర్, పోలిశెట్టి చంద్రశేఖర్ ఇతర ప్రజాప్రతినిధులు చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. విజయవాడ, హైదరాబాద్ తరహా విద్యా విధానంతో రాష్ట్రంలోనూ పేరెన్నికగన్న నగరాల నుండి ఉత్తమ అధ్యాపకులను ఎంపిక చేసి చదువుల కేంద్రమైన రామచంద్రపురంలో ఉత్తమ విద్యను అందించాలని ఏకైక లక్ష్యంతో కాలేజీ ఏర్పాట్లు చేసినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు టి శ్రీకాంత్, చంద్రశేఖర్, గోవింద్, పి సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
ఏ కాలేజీలో చూసినా ఎక్కడ చూసినా కూడా గరళ్ళే ముందు, లేడీసే ముందు ముందంజలో ఉంటున్నారు. కాబట్టి ఈ అంతర్జాతీయ దినోత్సవం రోజుని, మహిళా దినోత్సవం రోజుని ఈ యొక్క వైష్ణవి జూనియర్ కాలేజ్ ప్రారంభం అవటం కూడా చాలా మంచి సంతోషదాయకమైన విషయము. ఈరోజు అధిక ప్రాముఖ్యత విద్య మీదే ఉంది. మనకి ఉన్న కాలేజీలు కూడా, జూనియర్ కాలేజీలు కూడా మన రామచంద్రపురంలో సరిపోయే పరిస్థితి లేదు. ఈ తరుణంలో ఇక్కడ అన్ని అనుమతులు తీసుకుని వచ్చి ఈ జూనియర్ కాలేజీని స్థాపించడం అన్నది మన మన రామచంద్రపురానికే గర్వకారణం. ముఖ్యంగా ఈ విద్యారంగంలో అనుభవం ఉన్న Saint Glory English medium school వారిది స్థాపించడం జరుగుతుంది. దీన్ని చాలా మంచి పరిణామంలో ముందుకు తీసుకెళ్తారని నాకు ఖచ్చితంగా ఒక భరోసా అయితే ఉంది. ఇంచేతంటే విద్యారంగంలో ఉన్నారు కాబట్టి ఇన్నాళ్ళు మన శ్రీధర్ గారు, శ్రీకాంత్ గారు దీన్ని స్థాపించడం జరిగింది. వారి తండ్రి గారు మూలస్వామి గారు గ్లో మూలస్వామి గారు మూలస్వామి గారు విద్యా సంస్థను స్థాపించి వాళ్ళ పిల్లలకి అప్పచెప్పడం, అది స్కూల్ స్థాయి నుంచి జూనియర్ కాలేజీ స్థాయికి తీసుకెళ్ళటం, ఎంతైనా వారి కృషి, వారి పట్టుదల ఇందులో కనపడుతుంది. వారికి నేను ఇచ్చే చిన్న సందేశం ఏంటంటే, జూనియర్ కాలేజీ మీరు స్థాపిస్తున్నారు, దానికి సరైన లెక్చరర్స్ నియమించి మీరు మంచి పేరు తెచ్చుకుని రామచంద్రపురానికి మంచి పేరు తెచ్చి మన నియోజకవర్గానికి కూడా మంచి పేరు తెచ్చి మీరు దినదినాభివృద్ధి చెందాలని, మీకు ఈ విషయంలో, జూనియర్ కాలేజీ విషయంలో ఏ అవసరం ఉన్నా సరే మంత్రి గారు మీకు అండగా ఉంటారని, మరలా మొదటి వార్షికోత్సవానికి కూడా వచ్చి మిమ్మల్ని చాలా బాగా చేస్తున్నారని ఒక పేరు తీసుకురావాలని మిమ్మల్ని మరీ మరీ కోరుతున్నాం. ఏంటంటే అన్ని వాటిల్లో కంటే విద్య అన్నది చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఈ రోజున విద్య ఉంటేనే ఏదైనా విజ్ఞానం కలగాలన్నా, ఒక ఉద్యోగం కలగాలన్నా, కుటుంబం ఎదరికెళ్ళాలన్నా కూడా విద్యతోటే సాధ్యం అవుతుంది. కాబట్టి దీని విషయంలో మీకు ఒకటే సూచన, తప్పకుండా మీరు ఒక కమర్షియల్ని ఆశించకుండా, ఆమె కమర్షియల్ ఆశించడం సంగతి నాకు తెలుసు, మీ గురించి మాత్రం నేను తెలుసుకున్నాను. ఆశించకుండా ఈ జూనియర్ కాలేజీని ముందుకు తీసుకెళ్ళి మనందరికీ కూడా పేరు తీసుకురావాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన మహిళా సోదరిమణులకు, మహిళా తల్లులకు, చెల్లెళ్ళకు అందరికీ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ప్రారంభమైన మన వైష్ణవి వైష్ణవి శ్రీ శ్రీ వైష్ణవి కాలేజ్ కాలేజ్కి స్థాపించిన శ్రీకాంత్ గారికి ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తున్నామండి. మీ అందరికీ తెలుసు, ఈ రోజుల్లో వ్యాపారాలు అంటే లాభం కోసం చేస్తారు, కానీ ఏ లాభం ఆశించకుండా చేసేదే విద్యాలయం. అలాంటి విద్యాలయాల్లో మనందరికీ తెలుసు, వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ కూడా విద్యాలయం నడుపుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఒక ఆశయం, ఆశయం ఎలాంటిదంటే చాలా మందిని ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేయడం వల్ల ఈ సమాజంలో ఒక మార్పు వస్తుంది, ఆ మార్పు ద్వారా సమాజం అంతా అభివృద్ధి చెందుతుందనే ఆలోచనతో పెట్టేదే విద్యాలయాలు. వాళ్ళు ఏ రకంగానే ధనార్జన కోసం చేస్తున్న ప్రక్రియ కాదు ఇది, మనందరికీ తెలుసు. ఇది నడపడం అంటేనే సొంత డబ్బులు వెచ్చించి ఏదో రకంగా దాన్ని అభివృద్ధి చేయడం అనేది వాళ్ళ థీమ్ని మనందరం కూడా గౌరవించాలి, వాళ్ళందరినీ కూడా మనందరం అభి అభినందించాలి కూడా. ఇలాంటి ఈ సంస్థని గతంలో సెయింట్ గ్లోరియా అని చెప్పేసి ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెట్టి మన రామచంద్రపురానికి ఒక మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళే.
కాలేజ్ స్థాపించడం ఎంతో సంతోషకరం. ఈ కార్యక్రమానికి సుభ సచిన్ గారు మరి చంద్రశేఖర్ గారు రావటం ఎంతో సంతోషకరం. ఈ యొక్క కాలేజ్ స్థాపించడానికి ముఖ్య కారకులు తాతపూడి మూలస్వామి గారు, మా నాన్నగారు. ఆయన ఆలోచన ramachandrapuram పట్టణంలో ఒక మంచి విద్యా కేంద్రంగా విద్యను అందించాలని ఆయన ఆలోచనలు గత నలభై సంవత్సరాలుగా ముందుకు సాగిస్తున్నామండి. మరి ఈ యొక్క కాలేజీ ముఖ్య ఉద్దేశం, ఎంతోమంది ramachandrapuram పరిసర ప్రాంతాల్లో ఉన్న పిల్లలు దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ హాస్టల్లో ఉండి తల్లిదండ్రుల ప్రేమకు దూరం అయిపోతూ చాలా ఇబ్బందులు పడుతున్నారండి. సో ఆ ఇబ్బందులను తగ్గించు తగ్గించడానికి ఈ యొక్క రామచంద్రపురంలో విజయవాడ మరియు పట్టణాల్లో ఉండే అద్భుతమైన ఫ్యాకల్టీని ఈ రామచంద్రపురంలో తీసుకొచ్చి ఇక్కడ బెస్ట్ ఎడ్యుకేషన్ అందించాలనే కోరిక ఈ యొక్క ప్రయత్నం జరుగుతుంది సార్. సో ఈ ఈ కార్యక్రమానికి వీచేసిన సచిన్ గారికి, చంద్రశేఖర్ గారికి, గారికి మొత్తం వీచేసిన మీడియా సభ్యులందరికీ, రిషి గారికి, మీడియా సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thanks. BiPC రెండు కోర్సులతో ప్రారంభించ ప్రారంభిస్తున్నామండి. నీట్ లాంగ్ టర్మ్, తర్వాత జేఈ మెయిన్ అడ్వాన్స్ కోర్సులు అందించబడుతుందండి ఈ సంవత్సరం.
హాస్టల్స్ ఉన్నాయండి?
హాస్టల్ సదుపాయం కలదు. దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకు రవాణా సదుపాయం కూడా కలదు.
A C campus class room thirty six అండి.
AC క్యాంపస్తో ప్రారంభించబడుతుంది.